Hi friends, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi Srilatha మాట్లాడుకుంటూ ఉంటారు. రామలక్ష్మి శ్రీలతతో ఇలా అంటది, మీరు నిజంగా మారారా అని అడుగుతుంది. అదేంటమ్మా అంతలా మాట్లాడుతున్నావు, ఎందుకు మారలేదు, నేను మారిపోయానని చెప్పాను కదమ్మా అని శ్రీలత అంటూ ఉంటుంది. మనసులో అనుకుంటుంది, ఏంటి కొంపతీసి నా మీదేమైనా అనుమానం వచ్చిందా, ఈ నందిని వెళ్ళిపోయే ముందు ఈ నందిని నా గురించి ఏదైనా చెప్పిందా, అందుకనే రామలక్ష్మి నన్ను ఎలాగ అడుగుతుంది, అయితే రామలక్ష్మికి అనుమానం రాకుండా నేను జాగ్రత్త పడాలి అని శ్రీలత అనుకుంటుంది. ఈ లోపు అయితే నేను ఒకటి అడుగుతాను చెప్పండి అత్తయ్య గారు అని చెప్పి, మీకు సిరి అంటే ఇష్టమా సందీప్ అంటే ఇష్టమా అంటే సందీప్ అంటది శ్రీలత. మళ్ళీ ధన అంటే ఇష్టమా సందీప్ అంటే ఇష్టమా అని రామలక్ష్మి అంటది. మళ్ళీ సందీప్ అంటది శ్రీలత. ఈలోపు సందీప్ అంటే ఇష్టమా సీత అంటే ఇష్టమా అని అడిగితే సందీపే అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఇంకా అలాగా అనేసి అలా షాక్లో ఉండిపోతుంది. చూసారా, ఇప్పుడు కూడా సందీప్ అంటేనే మీకు ఇష్టం. ఈ సందీప్ గురించి మీరు ఏం చేయటానికైనా రెడీ అవుతారు. అందుకని ఇప్పుడే చెప్తున్నాను మీకు. సరే, ఇంతకుముందు నన్ను సీతగారిని ఇబ్బంది పెట్టారు కదా, ఆ విషయాలన్నీ గుర్తు తెచ్చుకోండి అని చెప్తుంది రామలక్ష్మి. అవన్నీ గుర్తు తెచ్చుకుంటే అప్పుడు అంటూ ఉంటుంది అనమాట రామలక్ష్మి వాళ్ళ అత్తగారు సందీప్తో, రామలక్ష్మిని సీతాకాంత్ని చంపేయటానికి ప్లాన్ చేసావా, మంచి రౌడీలను పెట్టు అనే మాటలు గుర్తొస్తాయి. అలాగే రామలక్ష్మి ఈ ఇల్లు ఈ ఆస్తి మొత్తం నాది, ఈ ఇంట్లో వంట మనుషుల్ని పని మనుషుల్ని మానిపించేశాను, ఆ పనంతా మీరే చేయాలి అన్న మాటలు గుర్తు చేసుకుంటుంది శ్రీలత. చూశారు కదా, నేను మీ ఇంట్లోనే మిమ్మల్ని పని మనుషులను చేశాను, నన్ను సీతాకాంత్ గారి జోలికి వచ్చినా సీతాకాంత్ గారిని ఏమైనా చెయ్యాలని చూసినా ఇంక నేను ఏం చేస్తానో నాకే తెలియదు, ఇప్పుడైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చేసి శ్రీలతకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి రామలక్ష్మి వెళ్ళిపోద్ది. కట్ చేస్తే అక్కడ ఒక రూమ్లో బెడ్రూమ్లో సోఫాలో కూర్చుంటాడు సందీప్. ఈ లోపు కాళ్ళు నొక్కుతూ ఉంటుంది శ్రీవల్లి. ఈ లోపు అబ్బా ఈరోజు నాకు చాలా హాయిగా ఉంది అంటూ ఉంటాడు సోఫాకు జారబడి సందీప్. అప్పుడు అవును మరి నేను నొక్కుతుంటుంటే కాళ్ళు నొక్కుతుంటుంటే అలాగే ఉంటుంది హాయిగా, నా చేతిలోని ఒక మాయ ఉంది తెలుసా మీకు అని అంటది శ్రీవల్లి. అది కాదే, నందిని వెళ్ళిపోయింది ఆఫీస్ నుండి ఏడుస్తూ వెళ్ళిపోయింది కదా, అది అది తలుచుకుంటుంటే హాయిగా ఉంది, ఎందుకంటే మా అమ్మ కొట్టిన దెబ్బకి ఏడుస్తూ వెళ్ళిపోయింది కంపెనీ నుండి నందిని, దానికే నేను ఇంత హాయిగా ఉందని అంటున్నానని మళ్ళీ అంటాడు. మీ అమ్మ గొప్పతనమే కాదండి, నాది కూడా సహకారం ఉంది తెలుసా మీకు, నేను సలహాలు నేను ఆవిడకి సహాయం చేస్తేనే ఆవిడ పని చేయగలిగింది అంటే, ఏ నీ వల్ల ఏంటి, నీ వల్ల కాదు, మా అమ్మ వల్లే జరిగింది నందిని వెళ్ళిపోవడం అని అంటది. లేదు నా వల్ల అంటది, కాదు మా అమ్మ వల్ల అని ఇద్దరు వాదించుకుంటుంటారు. ఈ లోపలికి సందీప్ వాళ్ళ అమ్మ వస్తుంది. ఏ ఆపండి మీ గోల ఏంటి, కష్టమాట కొట్టుకోవడమేనా అని చెప్పి చిరాకు పడిపోతుంది శ్రీలత. వెంటనే ఏమైందమ్మా అంత కోపంగా ఉన్నావు అంటాడు సందీప్. అలాగే శ్రీవల్లి ఏమైందండి, కొంపదీసి మనం వేసిన మీరు వేస్తున్న ప్లాను రామలక్ష్మి అక్కయ్య తెలిసిపోయిందా అంటది శ్రీవల్లి. అప్పుడు అవును అప్పుడు సందీప్ అంటాడు, అవునమ్మా మనం వేసింది రామలక్ష్మి తెలిసిపోయిందా అని అంటే నీ మీద అనుమానం వచ్చిందా అని అంటే, అదే ఇంకా అనుమానం రాలేదు కానీ అనుమానిస్తున్నట్టు నాకు అనిపించింది. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి రామలక్ష్మితోటి. అయినా నేను ఇదంతా పడలేకపోతున్నాను, ఇదంతా ఎన్నాళ్ళు నేను నటిస్తూ బతకాలి, నా వల్ల అవ్వట్లేదు నటించడం. అందుకనే సీతారాములను చంపే, మనుషులను పెట్టి చంపే, ఇంకా నేను ఇంక ఈ టార్చర్ భరించలేకపోతున్నాను. ఇంకా వాళ్ళు బతుకున్నంతసేపు ఈ ఆస్తి మన చేతికి రాదు, ఇంకా నందిని అడ్డు కూడా లేదు, వాళ్ళిద్దరినీ లేపే అంటది. అంటే అలా ఉండిపోతుంది శ్రీవల్లి. సరే ఎలాగా చెప్పమ్మ ప్లాన్ అంటే ఏదో ప్లాన్ ఇస్తుంది, అది మనకి వినబడదు. కట్ చేస్తే మొత్తం కారులో రెండు కారులో బయలుదేరుతుంటారు. ఒక కారులో సీతాకాంత్, అలాగే రామలక్ష్మి, సీతాకాంత్ వాళ్ళ అమ్మ, వాళ్ళ తాతయ్య, సిరి ఒక కారులో వెళ్తారనమాట. సీతాకాంత్ ఏమో డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాడు. ఈ లోపు ఇంకో కారులో ధన డ్రైవ్ చేస్తాడు. అందులో శ్రీవల్లి, సందీప్ ఉంటారనమాట. ఈలోపు ఏంటండి ఎక్కడ తీసుకెళ్తున్నారు అని అడుగుతుంది రామలక్ష్మి సీతాకాంత్. అదే సర్ప్రైజ్ అన్నాను కదా, అక్కడికి వెళ్ళాకే చెప్తాను, అప్పటి వరకు చెప్పను అని అంటాడు సీతాకాంత్. ఈలోపు సిరి అంటది, అవును అన్నయ్యకి ప్రేమ వస్తే అలాగే ఉంటుంది, అందుకని ఎవరికి చెప్పడు అన్నయ్య అనేసేమో సిరి అంటది. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, సరే ఎలాగో కొద్దిసేపటికి అక్కడికి వెళ్తాం కదా, సర్ప్రైజ్ అంటున్నాడు కదా అనేసి అని అనుకుంటుంటారు. ఈలోపు సందీప్ వాళ్ళ కారులో సందీప్ వాళ్ళ ఆవిడ శ్రీవల్లి అంటది, నేను ఎలాగున్నానండి, అబ్బా పుట్టినరోజుకి నేను బాగా తయారయ్యాను కదా అని అంటే సందీప్ అంటాడు, నువ్వు గంగిరెద్దులా తయారయ్యావు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, అలాంటినప్పుడు నువ్వు గంగిరెద్దులా తయారయ్యి వస్తున్నావు అని అంటాడు సందీప్. అదేం లేదండి, ఎందుకంటే సిరి పుట్టినరోజుకే పెద్ద నెక్లెస్ ఇచ్చారు బావగారు, ఇప్పుడు చాలా ప్రేమ అత్తయ్య గారి మీద చాలా ప్రేమ సీతాబావ గారికి, అందుకని జ్యువెలరీ షాపే కొనేస్తారేమో, అబ్బా జ్యువెలరీ షాప్లో మనకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు అని చెప్పేసి అంటది శ్రీవల్లి. ఇంకెంతసేపు నీకు ఈ నగల గోలే అంటాడు సందీప్. మొత్తానికి ఇద్దరు అక్కడ కార్లు ఆగుతాయి. మొత్తానికి అందులో కారులోంచి మొత్తం అందరూ దిగి నడుచుకుంటూ వస్తారు. అప్పుడు శ్రీవల్లి అంటే, ఏంటి బావగారు ఇక్కడికి తీసుకొచ్చారు, నేను ఇంకా ఏ విల్లాకో ఏ షాపింగ్ మాల్కో తీసుకెళ్తాను అనుకున్నాను, కానీ ఇక్కడ తీసుకొచ్చారు ఏంటి బావగారు అని అంటది. ఈలోపు సందీప్తో అంటది, అనవసరంగా తయారయ్యి వచ్చాను ఛీ అని అంటది సందీప్ తోటి. అప్పుడు ఇంకా అక్కడి నుంచి, అమ్మ నీకు ఒక ఇక్కడ తీసుకొచ్చావేంట్రా అని అంటే, అదే చెప్పాను కదా సర్ప్రైజ్ అని చెప్పాను కదా తాతయ్య అంటది. ఈలోపు కళ్ళు మూసుకోమని చెప్పి ఇలా కళ్ళు మూసి మూసి సీతాకాంత్ తీసుకొస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మని. వెనకాల మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ వస్తుంటారు. అక్కడ శ్రీలత చారిటబుల్ సంస్థ అని చెప్పి ఉంటుంది అనమాట. వెంటనే కళ్ళు ఓపెన్ చేస్తాడనమాట, చేతులు తీసేసి. ఈలోపు శ్రీలత చారిటబుల్ ఆశ్రమం అని చెప్పి రాసి ఉంటుంది. ఈలోపు అలా చూస్తే అందరూ కూడా సంతోషం పడి చప్పట్లు కొట్టేస్తారు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, రామలక్ష్మి, సిరిగట్ట. కానీ శ్రీలతకి నచ్చలేదనమాట. అలా ఏదో ఏదో సంతోషంగా ఉన్నట్టు పైకి నటిస్తూ ఉంటుంది. ఓ పక్కనేమో సందీప్ వాళ్ళ ఆవిడ శ్రీవల్లి ఏంటో ఈ చారిటబుల్ సంస్థ పెట్టారు, దీనికోసం పెద్ద సర్ప్రైజు అది ఇది అన్నారు బావగారు అనేమో మూతి తిప్పుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. ఇంకప్పుడు అప్పుడు అందరూ వస్తారు, హ్యాపీ బర్త్డే అని చెప్పి అందరూ కూడా పూలు జల్లుతారు సీతాకాంత్ వాళ్ళ అమ్మ మీద. అప్పుడు వాళ్ళందరూ వస్తారు, బాబు నమస్కారం అని చెప్పేసి. ఈ లోపు అక్కడ శ్రీరాజ్ అని ఒక అతను వస్తాడు. శ్రీరాజ్ ఈమె మా అమ్మగారు, అమ్మ ఈయనే ఈ మొత్తం ఈ వృద్ధాశ్రమంలో మొత్తం అన్నీ కూడా ఈయనే చూస్తారు అని చెప్తే సరే బాబు అనేసి అంటది శ్రీలత. ఈ లోపు ముసలి వాళ్ళు అంతా వస్తారు, బాబు నమస్కారం, మా కోసమని మీరు ఈ ఆశ్రమాన్ని నిర్మించారు, అందుకని మీరు చల్లగా ఉండాలి బాబు అంటే, ఇది నా గొప్పతనం కాదు, మా అమ్మ తన కడుపును పుట్టి కనకపోయినా నన్ను చాలా బాగా పెంచింది, నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది మా అమ్మే, అందుకనే మీ అందరికీ నేను ఇలా సాయం చేయగలుగుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈలోపు అందుకనే నువ్వు చల్లగా ఉండాలి బాబు, నిన్ను పెంచిన మీ అమ్మ దేవత, ఆ దేవత కూడా చల్లగా ఉండాలి అని చెప్పి పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పి పువ్వులు వేస్తూ ఉంటారు ఆ వృద్ధులు అందరూ కూడా. అప్పుడు ఇదంతా అయిన తర్వాత సరే అయితే మీరు ఈ లోపు మొత్తం ఆశ్రమం అంతా చూసి రండి, నేను కేక్ అది అరేంజ్ చేస్తాను అని చెప్పేసి అంటాడు సీతాకాంత్. రామలక్ష్మి రా వెళ్దామని వాళ్ళిద్దరూ వెళ్తారు లోపలికి. ఈలోపు సందీప్, శ్రీవల్లి, శ్రీలత పక్క వచ్చేస్తారు. వచ్చేసి ఏంట్రా ఏంటి అత్తయ్య గారు ఇలా పెట్టారు, ఈ ఆశ్రమం పెట్టారు మీ పేరున, ఏంటో ఈ బావగారు ఈ ఆస్తి అంతా హాతకర్పూరం చేసేస్తున్నారు ఇలాగ అనాథాశ్రమాలు వృద్ధాశ్రమాలు పెట్టి, ఇంకా మనకేముంటుంది, మన చేతిలో ఒక చిల్లి కవ్వ కూడా ఉండదు, ఇలాగ ఆస్తి ఖర్చు పెట్టేస్తూ ఉంటే ఇంకేముంటుంది మనకి అనేసి అంటది శ్రీవల్లి. ఇక ఇదే మీకు మనకి ఇంకా ఆస్తి లేదనుకో, మనకి మొత్తం అంతా ఆస్తి అంతా ఇలా ఖర్చు పెట్టేశారనుకో, మీకు ఇంక ఈ వృద్ధాశ్రమమే మీకు గతి అని చెప్పి చెప్తా శ్రీవల్లి. ఏయ్ ఏంటి అని చెప్పి గట్టిగా అరుస్తుంది, కోప్పడుతుంది శ్రీలత. అవునమ్మా శ్రీవల్లి చెప్పింది తప్పే ఉంది, నిజమే కదా, ఉన్న ఆస్తి అంతా ఇలాగ అనాథాశ్రమాలకు అయ్యి పనిచేస్తూ ఉంటే మనకెప్పుడు ఆస్తి ఉంటుంది అని చెప్తుంది. అవును మరి మళ్ళీ మీ పుట్టినరోజుకి ఇంకొక అనాథాశ్రమం కడతాడు, పోనీలేండి అప్పుడు మన ఇద్దరం ఆ అనాథాశ్రమంలో తలదాచుకోవచ్చు, నీడపట్టు నుండి తిందాం అనేసి అంటుంటుంది శ్రీవల్లి. లేదురా ఇంక ఏం వద్దు, అవునమ్మా అన్నయ్య ఈ ఆస్తి మనం అన్నయ్య మీద ప్రేమ అని అనుకుంటున్నాడు తప్ప ఈ ఆస్తి మీద మమకారం ఉంది మనకి అనేది తెలియట్లేదమ్మా అంటది. సరే ఇంకా మనుషులు పెట్టావా సీతాకాంత్ని రామలక్ష్మిని చంపేయడానికి సీతారాముల్ని అని అంటది. పెట్టానమ్మా అని అంటది. ఈ దూరం నుంచి వింటాడు ఎవరు ధన అంటే రామలక్ష్మి వాళ్ళ తమ్ముడు వచ్చి ఏంటి అత్తయ్య గారు చావు అంటున్నారేంటి అని అంటది. ఈలోపు శ్రీలత వాళ్ళ కొడుకుతో అంటది, చూడు వీడికి ఏదో అనుమానం వచ్చినట్టుకుంది, ఈ విషయం చెప్పకు, ఎంతైనా వాళ్ళ అక్క కదా మళ్ళీ చెప్పేస్తాడు అంటే, అబ్బాయి ఏమీ లేదు బావా, ఎందుకంటే డబ్బు అధికారం లేకపోతే చావుతో సమానము అని అంటుంది మా అమ్మ అంటది. అవును అత్తయ్య గారు అన్న మాటలు కరెక్టే, డబ్బు అధికారం లేకపోతే మనిషికి విలువ లేదు అంటే అది చావుతో సమానమే అని అంటూ ఉంటాడు ధన. అంతే ఫ్రెండ్స్.